Face to face.
Mancherial Antargaon మధ్య గోదావరి నదిపై బ్రిడ్జి నిర్మించాలంటూ గతంలోనే తెలంగాణ తొలి ముఖ్యమంత్రికి విన్నవించగా ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేయడంతో పాటు టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయింది. బ్రిడ్జి పనులు కూడా ప్రారంభమయ్యే అవకాశం గత అంతలోనే ప్రభుత్వం మారడంతో ఈ బ్రిడ్జి పనులు నిలిచిపోయాయి. ఖచ్చితంగా ఈ బ్రిడ్జి నిర్మించాలంటూ ఈరోజు మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు గోదావరి సమీపంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటి?
నాకు ముఖ్య కారణం వల్ల దాదాపు రిజల్ట్ వచ్చి వంద రోజులు దాటింది. మేము ఎక్స్పెక్ట్ చేశాం, సాయిల్ టెస్ట్ కానీ మిగతా టెస్ట్లు కానీ బోర్లు కానీ అన్నీ వేశారు. కాంట్రాక్ట్ కూడా టెండర్ అయ్యేది, అగ్రిమెంట్ అయ్యేది. అందులో నీళ్లు కూడా గోదావరి లేవు కొన్ని కారణాల వల్ల. త్వరగా ఇప్పుడు ఎండాకాలం మంచి సమయం, బాగా స్పీడ్గా పోతుంది. రెండేళ్లలో బ్రిడ్జి పూర్తయితే మంచిర్యాల కళ, మంచిర్యాల పట్టణానికి ఇచ్చే శోభ, మంచిర్యాలకి ఇది గుండెకాయ లాంటి బ్రిడ్జి త్వరగా అవుతుందని నేను ఆశించాను. కానీ ఎన్నికల తర్వాత ఏ పనులు కూడా మొదలు పెట్టద్దని ఒక దిక్కు ప్రభుత్వము, ఓ దిక్కు నుంచి గెలిచిన ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కూడా నాకు తెలియదు ఏ పనులు మొదలు పెట్టద్దని కూడా అన్ని పనులు ఆపిన సందర్భాలు చాలా మటుకు క్యాన్సిల్ చేశారు. అది తర్వాత దాని విషయం నేను చెప్తాను. ఇది ఈ సందర్భంలో ఇది మేము ఖచ్చితంగా ప్రజల కోసం, మంచిర్యాల ప్రజల కోసం, not only Mancherial, even Mancherial Mancherial constituency, Chennur constituency, Bellapalli, Sirpur, Asifabad, Maharashtra నుంచి కూడా ఇది అనువైన ప్రాంతము, ఈజీగా పోయే అవకాశం. పద్దెనిమిది పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది, సమయం ఆదా అవుతుంది, ట్రాఫిక్ సమస్య ఉండదు. తర్వాత రోజు వేలాది బండ్లకి ఇది ఇది రహదారి అవుతుంది. అదే కాకుండా వ్యాపారరీత్యా చాలా అభివృద్ధి చెందే అవకాశం మంచిర్యాల రోజు ఇంకా ఇరవై వేల జనాభా రోజు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంత మంచిర్యాల కావాల్సిన ఇంత పవిత్ర ఇంత ఇంపార్టెంట్ బ్రిడ్జ్ విషయంలో ఆలస్యమైతే ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా మరి నా బాధ్యత, నేను ఆనాడు నా ఆలోచన మేరకు నేను ప్రయత్నం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు, ఇవన్నీ చేశారు. అప్పుడు కూడా కొంతమంది డిఫరెన్స్ పొలిటికల్ పార్టీ కావచ్చు, ఈ బ్రిడ్జి కోసం కావాలని కొంతమంది ఆలోచన వాళ్ళు కూడా త్వరగా చేయాలని వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టడం కావచ్చు, అంతకుముందు త్వరగా చేయాలని అడగడం కావచ్చు. డెఫినెట్గా వాళ్ళు కూడా అడిగి హక్కు ఉంటుంది. ఎందుకంటే ప్రజాస్వామ్య పద్ధతిలో మేము మొదలు పెట్టినప్పుడు కొంచెం ఆలస్యం అయితే త్వరగా చేయాలని కూడా అడిగారు. వాళ్ళు కూడా నేను ఎవరిని తప్పటం లేదు. ఒక సందర్భంలో ఈ బ్రిడ్జి కావాలని కూడా ఎందరో అన్నారు. ఇవాళ దాదాపు ఇది ఆనాడు అనౌన్స్ చేసింది, ఆనాడు కొంత డిమానిటైజేషన్ అనుకోండి, కరోనా సందర్భంలో కొంచెం ఆలస్యం కావచ్చు, అయినా ఇది అనుకూలంగా బ్రహ్మాండంగా అక్కడ బీట్ రోడ్ ఆ పక్కనే, అక్కడ ఇక్కడ నేరుగా అసలు అంత మంచి అవకాశం ఉన్న బ్రిడ్జ్ ఇది. అసలు ఈ బ్రిడ్జ్ అనేది మంచిగా ఒక గుండెకాయలండి వాస్తవంగా. ఏదో లబ్ధి కోసం నేను చెప్పడం లేదు, దీన్ని చేపెట్టి ఇంకేది నేను కోరడం లేదు. ఎందుకంటే ఆనాడు బ్రిడ్జ్ అనౌన్స్ చేసినప్పుడు నేను ఎంతో సంతోషపడ్డా. ఒకనాడు మంచిర్యాల జిల్లా ఎన్నో ఏళ్ల కళ కేసీఆర్ గారు నెరవేర్చారు. తర్వాత రిమ్స్ ఆదిలాకి వచ్చినప్పుడు నేను మంచిర్యాల మెడికల్ కాలేజ్ నేను బాగా ప్రయత్నం చేశాను ఆనాడు ముఖ్యమంత్రి గారితో, కానీ జిల్లా హెడ్ క్వార్టర్ ఇచ్చారు. మళ్ళీ మంచిర్యాలకు మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత మేమంతా సంతోషపడ్డాం. ఇవన్నీ అయిన తర్వాత ఈ బ్రిడ్జి అనౌన్స్ చేసిన తర్వాత ఆ రెండింటికి ఎంతైతే సంతోషం వచ్చిందో ఇది కూడా అంతే సంతోషం వచ్చింది. ఇది ప్రజల మంచిర్యాల జనాభా ఒక లక్ష పైబడి జనాభా, మందమర్రి, మంచిర్యాల, బెల్లంపల్లి, సిర్పూర్, ఆసిఫాబాద్, మహారాష్ట్ర వాళ్ళు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఆ బాధ ఇన్ని రోజులు మనం, ఎందుకంటే అప్పటికప్పుడు మనం చెప్తే బాగుండదు, ఎన్నికలైన తర్వాత అప్పుడే తొందరపడుతున్నా అంటారు. నేను కొల్లా క్రమశిక్షణ వ్యక్తిగా నేను కొల్లా ఆలోచించి నేను మాట్లాడుతున్నా, వేగంగా మాట్లాడను, అనవసరంగా ఆబండలు వేసే ఉద్దేశం లేదు. ఏదైనా ఏది మాట్లాడినా కొల్లా అర్థం ఉండేలాగా మాట్లాడుతాను, ప్రజల భావనే మాట్లాడుతున్నా, ఇది కాలేదు అనే బాధతోటి ఎలా నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అన్నమాట కూడా చెప్పడం జరుగుతుంది.
అంటే మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ బ్రిడ్జిని పట్టించుకోలేదు, అందుకనే త్వరగా పూర్తి కాలేకపోయింది అని అన్నారు. ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులు అప్పుడు కూడా మీ మీద ఆరోపణలు చేశారు. దీని మీరు ఏమంటారు?
ఒక విషయం, ప్రభుత్వాలు ముఖ్యమంత్రులు అసలు చెప్పిన మాటనే అమలు చేయలేకపోతున్నారు. దివాకర్ అనేది ఒక ఎమ్మెల్యే అనౌన్స్ అనౌన్స్ చేసినప్పుడు రాష్ట్ర పరిస్థితి వేస్తున్న సంగతి మీకు తెలుసు. దాదాపు నేరు టూ ఇయర్స్ ఎలాంటి ట్రాన్సాక్షన్ లేక, డబ్బు లేకుండా, ఎన్నో వాళ్ళకు ఉద్యోగాలకు జీతాలు ఇవ్వక అతలాతుకమైన రాష్ట్రం. జిఎస్టీ తోటి మరీ ఇంత అతలాతుకం కాదా చెప్పండి. డిమానిటైజేషన్ అంటే మూడు విధాల ఇబ్బంది కలిగినప్పుడు ఆయన అప్పటికప్పుడే కాదు కదా, అటు ల్యాండ్ అక్వైర్, ఇటు ల్యాండ్ అక్వైర్, సాయిల్ టెస్టు, ఇవన్నీ టెస్టులు చేయన్నా చేయాలి చెప్పండి. ఇవన్నీ చేయాలి, చేసుడుతోటి కొంత ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది. అంటే ఇప్పుడు ఏం ఇబ్బంది చేయడానికి? అప్పుడు ఆలస్యమైంది, ఆలస్యమైతే దివాకర కారణమా? దివాకర కారణం ఆలస్యమైతే కూడా తప్పు అవుతుందా? మరి మూడు మాసాల నుంచి టకటక చేయొచ్చు కదా. దయచేసి ఇది వేసేజీలకు సంబంధం కాదు. ఇది ఆలస్యం ఎప్పుడైనా కావచ్చు. ఇప్పుడు చెప్పినన్ను అయితే ఆనాడు ప్రభుత్వం ఆనాడు ప్రభుత్వం చెప్పిన కొన్ని కావచ్చు, కాకపోవచ్చు. సపోజ్ చేసేగారు చేశారు అన్నీ కూడా. వీళ్ళు ప్రభుత్వం చెప్పిన అయితే నేను ప్రభుత్వం ఇప్పుడు ఈ సందర్భంలో నేను బేసేజీలు మాట్లాడుతున్నా, వేరే మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఏమి ఇబ్బంది ఇది? ఇంత పద్దెనిమిది పంతొమ్మిది kilo distance, number of traffic సమస్య. ఒక వెస్పా పోతే కనీసం ఎనభై రూపాయలు ఆదా అవుతుంది, ఒక చిన్న కారు పోతే నేను టూ హండ్రెడ్ రూపీస్ ఆదా అవుతుంది, ఒక ఆటో పోతే నూట యాభై రూపాయలు ఆదా అవుతుంది, ఒక ఇన్నోవా కారు పోతే నాలుగు వందల రూపాయలు ఆదా అవుతుంది, ఒక స్కూల్ బస్సు కానీ మరొకటి పోతే ఎనిమిది వందల రూపాయలు ఆదా అవుతుంది, ఒక ఆర్టీసీ బస్సు పోతే ఒక ట్రిప్కి ఎనిమిది వందల రూపాయలు ఆదా అవుతుంది. ఈ డబ్బంత వరకు అండి ఒక దిక్కు ప్రభుత్వ పరంగా, ఒక దిక్కు వ్యక్తిగతంగా లాభం చేకూర్చే పని అండి ఇది. ఇది మంచిర్యాల మంచిర్యాల ఈ ప్రాంత ప్రజానికి ఉపయోగపడేది. ఆల్ ఆలస్యం అనేది అప్పటికప్పుడు కాదు ఏది కూడా. ఇప్పుడు ఎన్నో కార్యక్రమం మొదలు పెడుతున్నారు. అయితే అన్ని అనుకూలత వచ్చినాయి, టెండర్ ప్రాసెస్ అగ్రిమెంట్ మొత్తమేనాయండి. ఇప్పుడు పని చేస్తే చేయొచ్చు బ్రహ్మాండంగా. నీళ్ళు ఒక రకంగా ఏదో రకంగా అక్కడ కొంచెం నీటి నీళ్లు తీసేశారు కాబట్టి మంచి మంచి సమయం ఉంది ఇది. ఇక్కడ బేసేసాల సంబంధం కాదు, ఇక్కడ త్వరగా మొదలు పెట్టాలన్న కోరిక. ఇలా మంచిర్యాల ప్రజలు, మంచిర్యాల గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డే కాకుండా ఈవెన్ మందమని ప్రాంత వాళ్ళంతా ఇదే కోరుకుంటున్నారు. ఇలా ఇది ఈ ప్రజల ఇంతకుముందు ఏదైతే మంచి పని అయినప్పుడు ఎంత సంతోషపడ్డారో ఆనాడు ముఖ్యమంత్రి అనౌన్స్ చేసినప్పుడు సభ దద్దరిల్లింది చప్పట్లతోటి. మంచిర్యాల దివాకర్ చెప్పారు, డిస్టెన్స్ పద్దెనిమిది కిలోమీటర్ ఉంటుందా, ఈ బ్రిడ్జిని మంజూరు చేస్తామంటే చప్పట్లు కొట్టమంటే కొట్టారా? ఎవరో కొట్టమంటే కొట్టలేదు కదా, ప్రజలే కొట్టారు. ప్రజలు మంచి పని డిఫరెంట్ చప్పట్లు కొడతారు. అది ఎవరైనా కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఏ నాయకుడైనా కావచ్చు.
కానీ అంతర్గాం అంతర్గాంలో దివాకర్ రావుకు భూములు ఉన్నాయని కేవలం ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు ఆగుతున్నాయి అనుకోవచ్చా?
అది ఇప్పుడు ఒక విషయం, ఏదున్నా కూడా చూసుకోవచ్చు కదా, ఏదున్నా చూసుకోవచ్చు కదా. అది అదో శాఖ, అదో శాఖ ఏస్ అంటే మా అత్తగారికి ఉంటే కూడా అత్తగారి మా ఒకదే బిడ్డ తప్ప తప్ప వాళ్ళకున్న వాళ్ళు ఇచ్చేస్తారా? వాళ్ళకైనా భూములు ఇచ్చేస్తారా? అది అది సాకు కాదు కదా. అంటే లక్ష లక్ష యాభై జనానికి చెప్తారా? చెప్పానండి. లక్ష అంటే ఇది నేనేదల్లా నేను మొదలే మాట్లాడుతాను. మనకు కావాల్సిన బ్రిడ్జ్, ఈ వర్డ్ మనకు అవసరం లేదు. మనకు కావాల్సిన బ్రిడ్జు, బ్రిడ్జ్ మీద నేను రాజకీయం చేసే అవసరం నాకు లేదు. ఆలస్యమైంది కాబట్టి త్వరగా చేయమని నేను చెప్తున్నాను. ఆ సబ్జెక్ట్ మనకు అవసరం లేదు. సబ్జెక్ట్ వల్ల మా మాట్లాడప్పుడు నేను మాట్లాడతాను. ఎవరన్నా దీన్ని అది అది సాకంటే ఎవరు నమ్మరు. బ్రిడ్జ్ చేయాలంతే. ఒక ప్రాంతం బ్రిడ్జ్ చేస్తాం, ఒక వాడకు రోడ్ వేస్తాం, ఒక ఇక్కడ కా ఇక్కడ హాస్పిటల్ కడుతున్నాం, గుడిపేట కాడ కాలేజీ కడుతున్నాం. మరి గుడిపేట కాలేజీ కడితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళకు లాభం ఉంటుంది మరి ఉండదా? గుడిపేట కాడ కాలేజీ కడుతున్నాం, అక్కడ మేము తీసుకోవచ్చు కదా.
కానీ దివాకర్ రావుకు లాభం జరుగుతుందనే ఉద్దేశం మీదనే ఈ బ్రిడ్జిని ముల్కల్ల నుంచి ముల్కలకు తరలించాలనే కొంత ఊహాగానాలు వస్తున్నాయి.
ములికల్లా తరలిస్తే ప్రజలు నూటికి నూరు శాతం వ్యతిరేకం.
నిజం.
ములికల్లా ఆ ప్రాంతం పోతే ఇది నూట అరవై నాలుగు కోట్లు, దాదాపు more than three fifty crores. అది distance hardly eight to nine kilometres. ఎందుకు పోతారండి? ప్రభుత్వం డబ్బును వృధా చేస్తుంటుందా? ఆల్రెడీ ఎలమెల్ మీకలు కొంతమంది పోతున్నారు. ఇలా మంచిగా ప్రజలు ఇది కోరుకుంటున్నారు, ఇది కోరుకుంటున్నారు. దాని కారణం చూపిస్తే ప్రజల్ని ప్రజలు ఆలోచిస్తారు కదా. దివాకర ఒకటే కాదు కదా, మంచిర్యాల గడ్డ మీద పుట్టి ఒక దివాకర కాదు. లక్ష యాభై వేల జనం ఉన్నారు, లక్ష ఓటర్స్ ఉన్నారు ఇక్కడ. కేవలం మంచిర్యాలకు సంబంధించి, కేవలం మంచిర్యాలకు సంబంధించి ఇట్లా లెక్క పెడితే మందార బెల్లపల్లి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. అది మనకు కాదు అక్కడ. అలాంటి మాటలు అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు. ఈవెన్ ఆ పార్టీకి మా పార్టీకి అవసరం లేదు. మాకు కావాల్సిన బ్రిడ్జ్ అంతే. ఇంకో దానిలో నేను ఇన్వాల్వ్మెంట్ గాను, ఇన్వాల్వ్మెంట్ రాజకీయంలో that is difference. నేను మాట్లాడేది బ్రిడ్జి విషయము, బ్రిడ్జి కావాలి, బ్రిడ్జి కోరుకున్నాం, బ్రిడ్జి ఎప్పుడైతుంది కూడా అన్నారు ఒక సందర్భంలో.
మంచిర్యాల అంతర్గాం బ్రిడ్జి ఒకవేళ ఈ పనులు ఆ, ఈ బ్రిడ్జి పనులు ఆ, స్టార్ట్ కాకుంటే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
అదే అదే అది క్వశ్చన్ వద్దు, కావాలి భగవంతుడు సహకరించాలి, ప్రభుత్వం సహకరించాలి. నేను అది క్వశ్చన్, అది కాకపోతే ఎట్లా అనేది నేను నాకు కావాల్సిన నేను ఇక్కడ వచ్చిన బ్రిడ్జి కోసం వచ్చాను. బ్రిడ్జి చేయడు నా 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 కార్యక్రమం అంటే నేను దానికోసం రాలేదు. నేను ప్రజలు దయచేసి ప్రజలు మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ మంచి ప్రజలు దయచేసి అర్థం చేసుకోండి. నేను రాజకీయ లబ్ధి కోసం కాదు, పార్టీ పరంగా నేను మంజూరు చేసిన కాబట్టి ఆలస్యం అవుతుంది కాబట్టి త్వరగా మొదలు పెట్టండి అనే కార్యక్రమం తప్ప, ఒక సందర్భంలో వేరే పేపర్లు వచ్చాయి, ఒక సందర్భంలో ఈ ప్రభుత్వం వచ్చినాక మొత్తం పనులు ఆఫ్ చేశారు, అందులో ఈ పని ఆఫ్ చేశారు, ఇది ఎందుకు చేయరు అనేదే నాకు వచ్చింది తప్ప ఇంకోటి కాదు. నేను ప్రజల పక్షాన, ప్రజల కోసం అంతే.
మొత్తానికి మంచిర్యాల-అంతర్గామ్ బ్రిడ్జి కేవలం ప్రజల శ్రేయస్సు కోసం మాత్రమే ఈ బ్రిడ్జి నిర్మించాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ బ్రిడ్జి పనులను త్వరితగతిన అంటే టెండర్లతో పాటు సాయిల్ టెస్ట్ కూడా పూర్తయిన పూర్తయింది కాబట్టి ఖచ్చితంగా ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు త్వరగా చేపట్టాలని చెప్పి మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు డిమాండ్ చేశారు. కెమెరామెన్.